శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేతసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సారథ్యంలో అత్యంత వైభవోపేతంగా ఈ నెల పదహారవ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట నుండి నవాయతన రామశిల మహాయాత్ర అత్యంత శోభాయమానంగా సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి నుండి ఆశ్రమం వరకు సవిధిగా శాస్త్రీయంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. నటరాజ స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీని ప్రారంభం చేసినటువంటి శ్రీ జ్యోతి కులకర్ణి గారికి సప్రసంగా ఆశీస్సులను అందజేస్తూ ఎంతోమంది చిన్నారులకు చక్కని సాంప్రదాయమైనటువంటి నృత్యాన్ని నేర్పిస్తూ భగవత్ సేవలో తరిస్తున్నటువంటి వారికి ఆశీస్సులను అందజేస్తూ నటరాజ స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీ విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అదేవిధంగా గురువులకు అందరికీ కూడా జ్యోతిర్వాస్తు విద్యాపీఠ పక్షాన సప్రసమైనటువంటి ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాం. ఈ మహా కార్యక్రమంలో మీ పిల్లల ద్వారా శిల ముందు నృత్యం చేసేటువంటి అవకాశాన్ని పరమాత్మ మనకు కలిగించినటువంటి ఒక గొప్ప అదృష్టం. మన మన లలిత కళలన్నీ కూడా భగవదర్పితాలు. అటువంటి భగవంతునికి అర్పితం చేసేటువంటి నృత్యంలో పాల్గొనడం సాక్షాత్తు ఈశ్వరుని పొందినటువంటి ఫలితం కలుగుతుంది. ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధంతో సరిసమానమైనటువంటి ఫలితం కలగబోతూ ఉంది. కనుక విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, వారి యొక్క బంధుమిత్రులకందరికీ కూడా, అదేవిధంగా సప్రశంగా జ్యోతి కులకర్ణి గారికి శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠాన్ని పక్షాన ఆహ్వానం పలుకుతూ ఆ రోజు చక్కని సమయానికి విచ్చేసి అనేక మంది మీ పిల్లల ద్వారా ఆ శిల ముందు నృత్య ప్రదర్శన చేసి తరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.